వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మాఘమాస సందర్భంగా పరమేశ్వరుణ్ణి ఏ తీరున మనం అర్చన చేస్తే మనకు అదృష్టం పడుతుంది. మనమంతా అదృష్టం కోసమే కదా ఎదురు చూస్తున్నది. అదృష్టం మన వెంట ఉండాలి, పరమేశ్వరుడు మనని రక్షిస్తూ ఉండాలి. అంటే ఏం చెయ్యాలి? శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యైశ్వర్య కారకాయ నమః అనేటువంటి మంత్రాన్ని మనం ధ్యానం చేస్తూ శివాలయాల్లో స్వామివారిని దర్శించి అభిషేకం కనుక చేసినట్లయితే రుణ విమోచనం జరుగుతుంది, ధనప్రాప్తి సిద్ధిస్తుంది. మనిషి చింత ఎక్కువగా ఎప్పుడుంటుంది? బాగా అప్పులు చేసినప్పుడు. భరోసాగా అప్పులు చేసి చింతాక్రాంత హృదయంతో ఉంటాడు మనిషి. ఆ అప్పుల నుంచి బయటపడటానికి ఎవరిని కొలవాలి? మనకి ధనప్రాప్తి సిద్ధించాలంటే ఎవరిని కొలవాలి అంటే సాక్షాత్తు కుబేరుడికి ఆజ్ఞ జారీ చేసేటువంటి పరమేశ్వరుణ్ణే కొలవాలి. ఆ పరమేశ్వరుణ్ణి ఏ తీరున కొలుస్తాం? శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యైశ్వర్య కారకాయ నమః అని చెబుతూ కొలవాలి. అంతేకాకుండా ఏ ఇంట్లో పాదరసలింగం పెట్టి ఆ పాదరసలింగాన్ని ప్రతినిత్యం కూడాను ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ ఈ యొక్క శివాయ మహాదేవాయ ఐశ్వర్యైశ్వర్య కారకాయ నమః అంటూ ఎవరైతే పూజ చేస్తారో వారి ఇంట కుబేరుడు తప్పనిసరిగా అదృష్టాన్ని ప్రసాదిస్తాడు సుమా అంటోంది శాస్త్రం. అందుచేత మహదైశ్వర్య ప్రదాయకుడు ఎవరండి అంటే పరమేశ్వరుడే అన్నమాట. పరమేశ్వరుణ్ణి ఎవరైతే అతినిష్టగా కొలుస్తారో వారికి ఐశ్వర్య ప్రాప్తి కలిగి తీరుతుంది.
మహాదేవుడి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం కలుగుతుంది. అది కూడా పాదరసలింగానికి అంత శక్తి ఉంది. సాక్షాత్తు పాదరసలింగం శివుని యొక్క వీర్యతత్వంగా మనకు శివమహాపురాణం తెలియజేస్తోంది. ఆయన దేవదానవులు ఇరువురు కూడాను చక్కగా అమృతం కోసం చిలికేటువంటి సందర్భంలో అమృతం బయటికి వచ్చిన తర్వాత రాక్షసులు దేవతలు కూడాను ఇరువురు ఒకవైపు కూర్చొని ఉంటే విష్ణుమూర్తి మోహినీదేవి అవతారంలో అందమైన స్త్రీగా మారి చక్కగా మురిపిస్తూ రాక్షసులను మాయం చేసి దేవతలకు అమృతాన్ని అందజేసే సందర్భంలో పరమేశ్వరుడు సైతం కూడాను ఆ మోహిని అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని మోహించాడు. ఆహా, అద్భుతం, ఆనందం, అమోఘం, ఇంత అందమైన స్త్రీని నేను ఎక్కడా చూడలేదు కదా అని ఆయన వెంట పడ్డప్పుడు ఆయన అటు ఇటు తిరుగుతూ ఇదేంటయ్యా గొడవ నాకు అని చెప్పేసి ఒక్కసారిగా మాయమైపోయిన తరుణంలో ఈయనకి స్ఖలనమైంది పరమాత్మకు, శివ పరమాత్మకు. వెంటనే అది స్ఖలనమైనది కాస్త పాదరసంగా మారింది. ఆ పాదరసమే శివలింగంగా ఉద్భవించింది. అంత మహిమాన్వితమైనటువంటి లింగం అన్నమాట పాదరసలింగం. అందుకే మనం గృహ ప్రారంభంలో కూడాను ఆ భూమిని తవ్వినప్పుడు నవధాన్యాలు నవరత్నాలతో సహా ఆ యొక్క శంకుస్థాపన సమయంలో పాదరసం వేస్తాం. ఎవరైతే పాదరసం వేస్తారో ఆ ఇంట్లో నివసించే వారికి అదృష్టం పడుతుంది అని శాస్త్రం. అంత అదృష్టకరమైనటువంటిది మన గృహ ప్రారంభంలో మనం పాటించాలన్నమాట. అలాగే ఇంట్లో గనక పాదరసలింగం ఉంచి ఎవరైతే నిత్యం కూడాను అభిషేకార్చన చేస్తారో, ప్రతి మాస శివరాత్రి కూడా ఉపవాసం ఉండి నమక చమకాలతో కనుక అభిషేకం ఆచరించి చిమ్మిరి ఉండను నైవేద్యంగా సమర్పిస్తారో వాళ్ళు కుటుంబం యావత్తూ కూడా తరగని సంపదతో వారికి పుట్టినటువంటి బిడ్డలు దేదీప్యవంతమైనటువంటి ఐశ్వర్యయుక్తమైనటువంటి జీవితాన్ని తప్పకుండా సాధిస్తారు. అదృష్టం ఎక్కడో లేదండి, మనం చేసేటువంటి ఈ శివారాధనలోనే దాగి ఉంది. అదృష్టాదృష్ట కారకుడు ఎవరు? మహదైశ్వర్య కారకుడైనటువంటి పరమేశ్వరుడే అని చెప్పేసి ఈ సందర్భంగా ఎవరైతే భావన చేస్తూ ఆ స్వామివారిని తుమ్మి పూలతోనూ వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలతోనూ స్వామిని అర్చన చేస్తూ ఏకముఖి రుద్రాక్ష స్వామివారి దగ్గర ఉంచి అభిషేకం చేసినా కూడా అద్వితీయమైనటువంటి ఐశ్వర్యాన్ని మనకు ప్రసాదిస్తాడు. ఏకముఖి సామాన్యమైంది కాదన్నమాట. చందమామ ఆకృతిలో ఉండేటువంటి రుద్రాక్ష ఏకముఖి కాదు. గుండ్రంగా ఉండి ఒకే ఒక గీత ఉన్నది మాత్రమే అసలు సిసలైనటువంటి పరమేశ్వరుడు ప్రసాదించిన రుద్రాక్ష. చందమామ ఆకృతిలో ఉన్నది విశ్వామిత్రుని సృష్టి. ఆయన త్రిశంకు స్వర్గం ఏర్పాటు చేసినప్పుడు మనం తినే కూరగాయల దగ్గర నుంచి, పండ్ల దగ్గర నుంచి, రుద్రాక్షల దగ్గర నుంచి కూడాను ఆయన సృష్టించాడు కదా. వాటిలోది చందమామ ఆకృతి కలిగిన రుద్రాక్ష అన్నమాట. అది భద్రాక్షగా చెప్పబడుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అదృష్ట కార్యక్రమం రీత్యా గుండ్రంగా ఉన్న ఏకముఖి ఎవరైతే ధరిస్తారో వారికి మహదైశ్వర్య కారకాన్ని ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. అదృష్టం మీ వెంట, ఏకముఖి మీ చెంత. ఈ ఏకముఖి కావలసిన వాళ్ళు అమరావతిలో ఉన్న నన్ను సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.